ప్రదోష కాలంలో ఎక్కువ భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. శని త్రయోదశి అంటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎక్కువ మంది జనాలు వస్తారు కాబట్టి ఆ నందీశ్వరుని సేవలో అందరూ ఆయన దర్శనం కల్పించుకోవడానికి వస్తారు కాబట్టి ఆ రోజు కొంచెం వాళ్ళకి భక్తులకి అసౌకర్యాలు కలిగించకుండా వాళ్ళకి ఎక్కువ మంది ఆ నందీశ్వరుని చూసి అభిషేకాన్ని తిలకించడానికి వచ్చే వాళ్ళకి కొంచెం ప్లేస్ ఎక్స్ట్రా గుడి లోపల.
ఇప్పుడు పాలకమండలి సభ్యుల గారికి శ్రీనివాస నాయుడు గారికి శంకరన్న గారు సన్మానం. ఇప్పుడు
హల్ హల్ ఓకే అండి, ఓకే అండి. మరి పుత్తూరు.
మన శంకరన్న గారు సన్మాన కార్యక్రమం.
తెలుసు కాబట్టి వాళ్ళు ప్రతినిత్యం ఈ గుడికి వస్తున్నారు. ఈ గుడిలో శివుడు ఆలాహలం తాగి అంత పెద్ద ఇది పడుకొని ఉండేటప్పుడు ఆమె వాళ్ళ భర్త వాళ్ళ భార్య సేద తెచ్చుకునేటప్పుడు అటువంటి విగ్రహం భారతదేశంలో ఎక్కడా లేదు. అటువంటి విగ్రహం చూసేదానికి, ఈ విశేషం తెలుసుకునేదానికి ఇప్పుడు పదమూడు వందల నలభై నాలుగో సంవత్సరం నిర్మించారంటే దాదాపు ఎన్నో తరాలు ఎన్నో తరాలు ఆరు వందల సంవత్సరాల ముందంటే అంత పెద్ద విశిష్టతను ఇప్పుడు ప్రజల్లోకి ఈ గుడి విశిష్టతను దాన్ని మనం తీసుకొని పోవాల్సిన అవసరం మే మాకు మా బౌద్ధ సభ్యులకు అందరికీ కూడా ఉంది. కారణం ఏమంటే గుడిని తిరుమల గుడికి ఈరోజు ఎంతమంది భక్తులు పోతున్నారంటే ప్రపంచం నలుమూలల నుంచి ఎప్పుడూ విరామం లేకుండా పోతున్నారు. ఆ విధంగా ఈ గుడిలో కూడా భక్తులకు సేవ చేయాలి. ఇప్పుడు జడ్పీటీసీ గారు చెప్పినట్టు ఈ ప్రదోషం అంటే ఎక్కువ మంది వస్తున్నారు. అక్కడ కూర్చునేదానికి చాలా ఇబ్బందికరంగా ఉందని కొంతమంది రాలేకుండా కూడా పోతున్నారు. ఆ విషయాన్ని కూడా భవిష్యత్తులో మనం ఏ విధంగా భక్తులకు మనం సేవ చేయాలా, భక్తులకు సౌకర్యం కల్పించాలా అనేటువంటి దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాము. భోజన వసతులు మాత్రం మీరు ఎవరైనా ఎప్పుడైనా పరీక్షించుకోండి. ఇప్పుడు నేను ఇరవై రోజుల్లో ఐదు రోజులు ఇక్కడే భోంచేశాను. ఎంత బ్రహ్మాండంగా ఉందంటే ఆ విధంగా బ్రహ్మాండమైనటువంటి శ్రద్ధ తీసుకొని భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ గుడి ఈ గుడికి చాలామంది చాలామంది అంటే కొన్ని వందల మంది ఈ గుడికి విరాళం ఇచ్చేదానికి, ఈ విధంగా డెవలప్ చేసేదానికి, అడిగితే ఇచ్చేదానికి చాలామంది ముందుకు వస్తున్నారు.
వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇంతకు ముందు ఎవరైతే ఈ గుడికి విరాళాలు ఇచ్చారో, ఈ గుడికి దానం చేశారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని మనం గౌరవించి వాళ్ళను మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ కూడా ఇక్కడ ముప్పై మంది సభ్యులు ఉన్నారు. ఇంకా ఒక పది మందిని కూడా తీసుకొని, తెలుగులో ఐవార్లు లేరు, వాళ్ళని కూడా ఒక ఇద్దరు ఐవార్లు తీసుకొని మనం ఈ డెవలప్ చేయాలా.
పల్లికొండేశ్వర ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు. మన పద్మనాభరాజు అన్న గారికి యాక్చువల్గా ఈ పదవి ఊరికే రాలేదు. ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వానికి last previous two thousand nineteen twenty ఫోర్లో చాలా సహాయం చేశాడు. దాంతోపాటు ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద. ఆ కేసుల్ని మన యొక్క తెలుగుదేశం పార్టీ గుర్తించి మన లోకేష్ అన్న గారు, మన చంద్రబాబు నాయుడు సారు ఆయనకి మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఈ యొక్క పదవిని ఆయనకి ఇచ్చారు. ఆ పదవి వచ్చినంత మాత్రం సాటిస్ఫై కాకూడదు. ఈ యొక్క టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ అందరినీ కలుపుకొని భక్తులకి ఏ యొక్క వసతులు ప్రాబ్లం లేకుండా అందరికీ కావాల్సిన వసతులు కల్పిస్తూ మన యొక్క వాళ్ళ బోర్డు మెంబర్ల సలహాలు తీసుకొని, అర్చకులు మరి ఈవో గారి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సురుటుపల్లి టెంపుల్ లో మా అమ్మా నాన్న మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. ఇదే టెంపుల్కి నేను డెవలప్మెంట్ కోసం ఈరోజు రథం తిరగడానికి, నాలుగు సైడ్లు తిరగడానికి ఒక చిన్న సమస్య చెప్పారు. ఆ ఇల్లు డిస్మాంట్లకు గాను పదహైదు లక్షలు కాంపన్సేషన్ ఇస్తున్నాము. ఈ టెంపుల్ ఏ యొక్క అవసరం ఉన్నా కానీ నా శక్తివంతులుగా నా సొల సొంత డబ్బుతో కానీ మరి దేవస్థానం డబ్బులతో కానీ ఏదైనా వెచ్చించి డెవలప్ చేస్తానని మీ అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను. ఇలాగే మన సురుటుపల్లి టెంపుల్ ఆలయ చైర్మన్ పద్మనాభ గారిని కూడా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఈ టెంపుల్ని ఎప్పుడు ఇంతవరకు ఎవరు డెవలప్ చేయని స్టేజ్కి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను అధ్యక్షులు అయిన తర్వాత మీ చేతుల మీదుగా శంకర్ రెడ్డి గారు పదిహేను లక్షల రూపాయలు అతని సొంత డబ్బులు ఇచ్చి, తద్వారా వాళ్ళను ఈరోజే ఎక్కడన్నా ఉంటే వచ్చి వేదిక దగ్గరికి వచ్చి వాళ్ళ డబ్బులు తీసుకొని ఈరోజు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని సభామూలకంగా కోరుకుంటున్నాను. చేసిన వెంటనే అతనే, నేను శంకర్ రెడ్డి గారే దీనికి రోడ్డు వేసి దానికి కావాల్సినటువంటి రథం గుడి చుట్టూ తిప్పాలా మీరు చైర్మన్ అయిన తర్వాత అనేటువంటి భగవంతుడు, భగవంతుడు అంటే ఈశ్వరుడు, శంకరుడు, అందరూ మునిశేఖరుడు అందరూ ఒకరే. వాళ్ళందరూ కూడా గుడిని డెవలప్ చేయాలని మనకన్నా కూడా చాలా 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 వాళ్ళు ఆతృతగా ఉన్నారు. కాబట్టి కోటి రూపాయల దాకా ఖర్చు అయ్యేటువంటి కోనేరుని మ్యాప్ అంతా తెచ్చాము, ఇంజనీర్లు వచ్చారు, దానికి డబ్బులు కూడా ఉన్నాయి. కోనేరుని కూడా ఈ పదవి అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత రెండు మూడు రోజుల్లో దాన్ని స్టార్ట్ చేసి చక్కగా అరవై ఐదుకు అరవై ఐదు అడుగులతో కోనేరుని కూడా నిర్మించి ఈ గుడికి చాలా ప్రాధాన్యత తీసుకొస్తామని మీ అందరి మనోభావాలను కూడా మేము పరిగణలోకి తీసుకొని ప్రతిరోజు కూడా గుడికి వచ్చి ఏం సౌకర్యాలు చేయాలా, దీనికి ఏం కల్పించాలా అనేటువంటిది పూర్తిగా దాని మీద లీనమై ఉన్నాము.